ఇప్పుడు వేసవికాలం కదండి, మనకు ఇక్కడ కనపడుతున్న ఈ ఆకుని మీరు ఎవరైనా గుర్తుపట్టగలరా? గుర్తుపడుతుంటే కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి.
కూర చాలా టేస్టీగా పుల్ల పుల్లగా కమ్మగా అయితే ఉంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ఆ రెసిపీని చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి.
ఒకసారి ట్రై చేసి చూడండి.
పచ్చిమిర్చి అలాగే టమాటా కూడా వేసుకోవాలి. వంకాయలు.
కడాయి ఉంచుకొని
Hi hello my dear friends, welcome back to my channel Anu Hotha.
పోపు దినుసులు అన్నీ ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా
Hi friends, welcome back to my channel. నేను మీ Anu hotha అండి. ఇవాళ అయితే నేను మీకు చేసి చూపించబోతున్నటువంటి రెసిపీ ఏంటి అంటే, ఇప్పుడు వేసవికాలం కదండి, మనకు చింత చిగురు బాగా దొరుకుతుంది. సో చింత చిగురు వంకాయతో అయితే నేను ఇప్పుడు కూర చేసి అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. ఆ కూర చాలా టేస్టీగా పుల్ల పుల్లగా కమ్మగా అయితే ఉంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ఆ రెసిపీని చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. సో ముందుగా అయితే నేను చింత చిగురు వంకాయ కూర చేయడానికైతే కడాయి ఉంచుకొని అందులో నూనె అయితే వేసేసుకున్నానండి. నూనె కాగిన తర్వాత అందులోకి కావలసినన్ని పోపు దినుసులు అన్నీ, ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, అదే ఒక చెంచా మినపప్పు అన్నీ వేసుకొని చిటపటలాడిన తర్వాత అందులో కాస్తంత కరివేపాకు వేసుకున్నాను. సో కాస్తే వేసుకున్నానండి, ఎందుకంటే మనకు అంత వేసినా కూడా అంత ఫ్లేవర్ అయితే కాస్త కరివేపాకు మీకు నచ్చితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు అయితే వేసాను, ఇంగువ కూడా అయితే వేస్తానండి నేను, మీకు ఆప్షనల్, అందుకే అని చూపించట్లేదు. ఆ తర్వాత ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోకి పచ్చిమిర్చి అలాగే టమాటా కూడా వేసుకోవాలి.
మూత పెట్టేసి
సో పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసి మగ్గిన తర్వాత ఇప్పుడు అందులోకి కాస్త వంకాయలు,
మనకి ఇలా గుజ్జుగా తినాలి నీళ్ళు అయితే
అలాగే వంకాయలు కాస్త మగ్గిన తర్వాత మీకు అందరికీ తెలుసండి, నేను అన్ని టమోటాలు అయితే ముందు పైన అలా వేసేసి ఒక 10 మినిట్స్ అలా ఉంచాక అప్పుడు నేను వేస్తాను. సో టమోటాలు అన్నీ మగ్గిన తర్వాత ఆఖరినైతే చింత చిగురు వేసి అయితే మగ్గించానండి. ఇవన్నీ బాగా దగ్గరకు వచ్చిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, అలాగే కాస్తంత పసుపు వేసుకుని మూత పెట్టేసి సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఎందుకంటే ఆకులో ఉన్న నీరు, ఈ వంకాయలు వీటన్నిటిలో ఉన్న నీరుతోనే మనకు ఆల్మోస్ట్ ఆల్ అంతా కూడా మనకు మెత్తగా అయితే ఉడికిపోతుందన్నమాట. మనకి ఇలా గుజ్జుగా తినాలి అనుకున్న వాళ్ళు నీళ్ళు అయితే వేయవలసిన అవసరం అయితే లేదండి. ఒకవేళ కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే మాత్రం ఇవన్నీ బాగా దగ్గరకు వచ్చి మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు కావలసినన్ని నీళ్ళైతే వేసుకోవాలండి.
పప్పు
చిక్కగా ముద్దగా కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి, లేదా కాస్త పులుసులా కావాలనుకున్న వాళ్ళు కాస్త నీళ్ళు ఎక్కువ వేసుకున్నా వచ్చిన నష్టమైతే ఏమీ లేదు. నీళ్ళు వేసి బాగా బాగా ఉడికిపోయిన తర్వాత ముక్కలు ఆకు మొత్తం ఉడికిన తర్వాత ఏం చేయాలంటే, మనం పప్పుని ఎలాగైతే మ్యాష్ చేసుకుంటామో దీన్ని కూడా అలాగే మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, ముక్క అన్నీ చెక్ చేసుకున్నాను, అన్నీ మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో నీళ్ళన్నిటినీ నేను సపరేట్గా తీసేసుకొని పప్పు మ్యాష్ చేసుకున్నట్టుగా మ్యాషర్తో అయితే మ్యాష్ అయితే చేసుకుంటాను. చూడండి ఎలా చేసుకుంటున్నాను.
సో పప్పులో నీళ్ళన్నీ అదే కూరలో నీళ్ళన్నీ పక్కకి తీసేసి మ్యాష్ చేసేసుకున్నాను. సో టేస్టీ టేస్టీ పుల్ల పుల్లని కమ్మటి వంకాయ చింత చిగురు కూర అయితే రెడీ అయిపోయిందండి. మీకు నేను ప్రతిరోజు చెప్పేదే, సీజనల్స్ వచ్చే ఫుడ్ని మాత్రం తప్పకుండా మనం ఆ సీజన్లోనే ఎంజాయ్ చేయాలన్నమాట. లేకపోతే మళ్ళీ 1 ఇయర్ వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అందుకే సీజన్లో వచ్చే ఫుడ్ని అయితే ఇలా నేను ఎంజాయ్ చేసేస్తూ ఉంటానన్నమాట. సో నేను చేసిన ఈ చింత చిగురు వంకాయ కూర కనుక మీకు నచ్చిందంటే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అన్ని వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ షేర్ చేయట్లేదు. సో మీరు ఇచ్చే ఒక లైక్ ఒక షేరు నా ఛానల్ డెవలప్మెంట్కి ఎంతగానో ఉపయోగపడి నన్ను ఇంకా ఇంకా ముందుకెళ్ళడానికి సహకరిస్తుంది. ఓకేనా friends? So thank you for watching friends. ఈ కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఆ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye.